శ్రీ ఆదిత్య ద్వాదశ నామావళి. ఓం ఆదిత్యాయ నమః. ఓం దివాకరాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం ప్రభాకరాయ నమః. ఓం సహస్రాంశవే నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం హరిదశ్వాయ నమః. ఓం విభావసవే నమః. ఓం దినకృతే నమః. ఓం ద్వాదశాత్మకాయ నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం సూర్యాయ నమః. ఇది శ్రీ ఆదిత్య ద్వాదశ నామావళి. కనిపించే ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడు. స్నానం చేశాక ఆయనకు ఒక నమస్కారం చేసి ఈ పన్నెండు నామాలను జపించడం వల్ల మనసు మరియు శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పవిత్ర నామాలను పునరావృతం చేయటం ద్వారా మీ షట్చక్రాలను సమతుల్యం చేయగల కంపన శక్తిని సృష్టిస్తుంది. మీరు మానసిక ఒత్తిడి నుండి క్రమంగా ఉపశమనం పొందుతారు. కష్టాలను, అనారోగ్యాలను అధిగమించవచ్చు.